హాయ్ ఫ్రెండ్స్, చింతాకు రొయ్య పొట్టు పొడి ఇదిగోండి. వేయించేసుకోవాలా రొయ్య పొట్టు. ఇలాగా పొడి పొడి తలకాయలు ఏమన్నా ఉన్నా మనం ఇసురుకుంటే వచ్చేస్తుంది. ఇది ఇసుక లేని రొయ్య పొట్టు. ఇది చింతాకు, లేత చింతాకు. ఇది కొంచెం వేడి చేసుకొని పొడి చేసుకోవాలా. దాంట్లోకి వచ్చి తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, ఉప్పు, అంతే. ఈ మూడు వేసి పొడి చేస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేయించుకోవాలా. ఈ రెండు మిరపకాయలు కూడా వేయించేసుకోవాలా. వేయించుకొని పొడి చేసుకోవటమే. ఇదిగోండి, ఇలాగ వేయించేసుకోవాలా. మిక్సీకి వేసేసుకుంటే పొడి పొడి అయిపోద్ది. చూడండి, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఇసిరేసే ఇలా బాగా రుద్ది ఇసిరేస్తే ఇలా వస్తుంది, తలకాయలన్నీ పోయి. ఇంకా అన్నీ వేసేయటమే. తెల్లగడ్డలు, రొయ్య పొట్టు, మిరపకాయలు, ఉప్పు, ఉప్పు, ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసేయాలా. అంతే, ఇదిగోండి అయిపోయింది. వేడి వేడి అన్నంలో కన్నా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది రొయ్య పొట్టు చింతాకు పొడి.